పశ్చిమ గోదావరి జిల్లా దసరా నవరాత్రుల్లో భాగంగా ఆకివీడు జవహర్పేట రైల్వే గేటు వద్ద వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద నవరాత్రులలో అమ్మవారిని ప్రతిష్ఠించి 10 రోజులు అమ్మవారికి పూజలు నిర్వహించారు. అందులో భాగంగా దసరా రోజున మహిళలు నీళ్ల బిందెలతో ఊరేగింపుగా వచ్చి పాలాభిషేకం, జలాభిషేకం నిర్వహించారు. ఆలయం వద్ద మహిళలతో సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. అటు పిదప భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో Akividu market committee chairman Balla Venkatrao దంపతులు, శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షులు, ఆకివీడు రూరల్ బ్యాంక్ డైరెక్టర్ ఊడికి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు పరసా సత్యబాబు, సెక్రటరీ పొట్లూరి రాజేష్, ట్రెజరీ మీసాల వీరభద్రరావు మరియు అమ్మవారి ఆలయ కమిటీ అధ్యక్షులు నడివింటి ఆనందరావు, కార్యదర్శి మజ్జి నాగరాజు, ట్రెజరీ పొడ్డిని రాంబాబు, మంగరాజు నాగరాజు, కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమృతత్వశేషానః యదన్నేదోర్భవదయత్పురుషః పాదోస్యేహ భవత్పునః సహస్రపాద తపోమిం విశ్వధో భృత్వాద్యతిష్టదశాంగులం గ్రీష్మయుగ్మస్య భర్తవిः సప్తాస్య సప్తబాహు పాభూరూపాదా ఉచ్యేతే మాన్యాసన్ ఏహనాకం మహిమానసామృత ఇహ భవతి నాణ్యః పంథా విద్యతే. తర్వాత ఆ నీళ్లతో మనం చేస్తాం. సూర్యాగ్నిసర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే స్వయం శ్రీదేవి దేవతాః.
సంవత్సరం కూడా నీది రాజానేదే కష్టం. నువ్వు ఎక్కడ ఉంటావు, రాజా నీ రోడ్డే తిరుగుతాడు. చూశానండి.
ఓం మృత్యుంజోరావృణీ మహాగాతుం న్యాయాగాతుం దేవి పునః సత్యం మానుష్యేభ్యः ఊర్ధ్వం దిగాదుభేజం షణ్ణో
అలా పోసే రాంబాబు, అలా పోసే.
ఆప్యాయస్వ సవేతుతే విశ్వతస్వావృష్ణియం భవాభాజస్య సంకలాసంతే పయాగుం చ సభజంతు వాజా. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీ దుర్గాదేవి నమః.
సంవత్సరం
తవో రహస్యభాగేన భవితే సహస్రభా నెమ్మది. నాయన పంచదార అయిపోయిందా?
ఎక్కడ కనపట్లేదు మళ్ళీ.
దేవహితం శ్రియం మనసకామమకోతిం వాచస్తమసీమహే పశూనాం రూపవర్ణశ్చాపతిశ్రీసయతాం యశ శ్రియం వాస ఇమే కులే మాతరం పద్మమాలినీం ఆర్ద్రాం పుష్కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం మహాదేవ్యై చ విద్మహే. పోసేయండి, పోయండి పోయండి.
సీను
సాధ్యై నమః.
వాళ్ళు ముగ్గురు వచ్చారు, కూర్చోబెట్టండి.
శివధ్యానం. అమ్మ ఎవరేదంటాను? సరే సరే పోయి.
చూస్తా ఉండండి ఇక్కడ ఏమైనా అర్జెంట్.
ఇప్పుడు మీరు ఎలా ఏర్పాటు? మరి ఫోటో ఇచ్చారు చక్కగా, కనిపించేయండి. ఫోటో లేదనుకో చిన్న పసుపు ముక్కేసుకుని పసుపుని చేసుకుంటాం. అలాగని అమ్మ మీ అందరికీ కూడా చక్కగా అమ్మవారి యొక్క ఫోటో ఇవ్వటం జరిగింది. పసుపు కుంకుమ కూడా ఇచ్చారు చక్కగాను. ఆ పసుపు కుంకుమ అమ్మవారి యొక్క ఫోటో ముందర పూజ చేసుకోవాలి.
మహిళా కమిటీ, మహిళా కమిటీ.
అలా కమిటీ వాళ్ళు అంతే.
ఆ?
Smile.
భక్తమహాశయులకు విజ్ఞప్తి. జవహర్పేటలో చేసిన శ్రీ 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 కనకదుర్గమ్మ వారి ఆలయం వద్ద 15వ వార్షికోత్సవ సందర్భంగా ఈ 11 రోజుల కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగినాయి. అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు దసరా మహోత్సవం సందర్భంగా సామూహిక కుంకుమ పూజలు, పాలాభిషేకములు అంగరంగ వైభవంగా జరిగినవి. ఈ 11 రోజులు పూజా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క భక్తులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఆలయ కమిటీ నిర్మాణ కమిటీ అయిన మన ఊరి శ్రీను గారు, పరస సత్యబాబు గారు, కొట్టూరు రాజేష్ గారు, మేసాల వీరభద్రరావు గారు, అలాగే మన ఆలయ కమిటీ అయిన మా నడివిండి ఆనందరావు గారు, పొడిని రాంబాబు గారు, మజ్జి నాగరాజు గారు, మళ్ళీ సహాయకులు మన నాగరాజు శివశంకర్ నాగరాజు గారు ఆధ్వర్యంలో దిగ్విజయంగా ఈ 11 రోజుల కార్యక్రమం జరిగినాయి. అలాగే రేపు పొద్దున అంగరంగ వైభవంగా ఊరేగింపు కార్యక్రమం ఉంది. దాన్ని కూడా సన్నాయి మేళాలతో, మేళతాళాలతో, బాజా భజంత్రులతో, తీన్మార్ వాయిద్యాలతో, కొత్త బొమ్మలతో, భక్తి వేషాలతో అంగరంగ వైభవంగా మన ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కావున యావన మంది భక్తులు ఇచ్చేసి ఈ ఊరేగింపు కార్యక్రమంలో కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ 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 కనకదుర్గమ్మవారి ఆలయ కమిటీ, జవహర్పేట, దుంపడపు రైల్వే గేట్ వద్ద ఆకివీడు.